హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. పొద్దున్న ఇప్పుడే తెల్లవారిందనమాట. టైం ఎంత అవుతుంది చిన్న? ఆరు అవుతుందేమో. అంటే ఐదింటికే లేచి లతమ్మకైతే పాలు తాగించి, వేడివేడిగా పాలు తాగించి చిన్నన్న దగ్గరికి అయితే వచ్చినా అనమాట టీ తీసుకొని. ఇక నేను లత దగ్గరికి చిన్నన్న దగ్గరికి తిరుగుతున్నా, రెండు హాస్పిటల్ తిరుగుతున్నా. ఎందుకంటే చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. అక్కడ అక్క ఉంది, ఇక్కడ చిన్నన్న ఉన్నాడు అనమాట. ఎందుకంటే బేబీస్ దగ్గర చిన్నన్న ఉన్నాడు. అటు ఇటు తిరుగుతున్నా, కొంచెం అయితే ఇబ్బంది ఉంది. ఇప్పుడైతే టీ తాగుతున్నా, అందుకోసం ఇంకా మీకు చూపించలేదు, వీడియో పెట్టలేదు అనమాట వాళ్ళని చూపించే వీడియో. ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి లేదు, ఇట్లా లోపల ఉందన్నమాట, అటు లోపల ఉంది. ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తున్నారు, చూపిస్తున్నారు. అంటే కొంచెంసేపు వాళ్ళ అబ్జర్వేషన్ ఉంచాలి కదా, డాక్టర్లు కూడా డెలివరీ కాగానే, అందుకోసం అనమాట. ఇది మూడో రోజు వచ్చిన మూడో రోజు అనమాట. లత ఒక హాస్పిటల్, మేము ఒక హాస్పిటల్. నేనేమో టూ అవర్స్ లత దగ్గర, టూ అవర్స్ చిన్న దగ్గర, అక్కడ ఇక్కడ తిరగడము. లతమ్మకు అన్నం తినిపించి టీ తీసుకో, లతమ్మకు అన్నం తినిపించి మళ్ళీ ఇక్కడికి వస్తాను. వచ్చిన తర్వాత చిన్న పోయి హోటల్లో తినేసి వచ్చిన తర్వాత మళ్ళీ నేను పోయి నేను అన్నం తినేసి వస్తాను అనమాట. అట్లా అటు ఇటు కవర్ చేసుకుంటున్నాం. అది ఎందుకంటే ఒక ప్లేస్లో మనం ఉంటే ఎవరన్నా వచ్చి మనకు అంటే బాగా ఏం సపర్యలు ఏం చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా మేమున్నాము అంటే కొద్దిగా భరోసా ఉంటుంది. దేవుడు ఉన్నాడు కదా, అంతే కదా, పైన దేవుడు ఉన్నాడు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది తిరగడము, చిన్న మొత్తం ఇక్కడే ఉండడము చాలా ఇబ్బంది అవుతుంది. కానీ మన పిల్లల కోసం మనము ఇప్పుడు కష్టపడితేనే కదా మనకు లైఫ్ అంతా మెమరీగా ఉంటుంది కదా.
అంతే కదా.
మనకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు మనతో ఉంటున్నారు, ఎవరు మనల్ని పలకరిస్తున్నారు. చాలామంది అంటే చాలామంది పలకరిస్తున్నారు అంతే కదా. లతకి డెలివరీ అయిందా, బేబీస్ ఎట్లున్నారు, బేబీస్ ఎట్లున్నారు అని అందరూ పలకరిస్తున్నారు. మాకైతే చాలా సంతోషం.
ఎవరు ఎట్లాంటి వాళ్ళో ఈ టైంలోనే మనకు అర్థమయ్యేది.
మన దగ్గర మంచిగా మనం హ్యాపీగా ఇంట్లో ఉన్నప్పుడు మనని పలకరించిన వాళ్ళు, మనల్ని చూసుకోవడానికి వచ్చిన వాళ్ళు కాదు. మనకు బాధలో ఉన్నప్పుడు, ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు మనకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అది ఇప్పుడైతే మాకు బాగా అర్థమైంది. అది చూసి చూడనట్టు పోతున్నారు.
ఉమ్.
పోనీలే, ఊరుకుంటే ఉసిరే మేలంట. అందుకే సైలెంట్గా మేము మా పని మేమైతే చేసుకుంటున్నాం. కొంచెం అయితే ఫుడ్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అన్నీ బయట నుంచి తీసుకురావడం అంటే డబ్బు ఖర్చు అని కాదు, అది ఎట్లా చెప్పాలంటే మేము టైం మెయింటైన్ చేసుకోలేకపోతున్నాం. అక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, అక్కడ అవసరమైతే అక్కడికి పరిగెట్టాలి, ఇక్కడ అవసరమైతే ఇక్కడ పరిగెట్టాలి. ఇక్కడ బేబీస్ దగ్గర ఉండాలి, చిన్న ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే చిన్న అక్కడికి పోతే నేను ఇక్కడ ఉండాలి. ఒక వ్యక్తి తిరగడానికి మాత్రమే టైం సరిపోతుంది. అది అక్క అక్కడ ఉంటుంది, అక్క అక్కడ చూసుకుంటుంది. కానీ మందులకు వాటికి వీటికి పరిగెట్టాలంటే కూడా ఇబ్బంది కాబట్టి కిందికి దిగి రాలేదు కాబట్టి కొద్దిగా టెన్షన్ టెన్షన్ అవుతుంది.
దిగి రాలేదు కిందికి.
పోనీలే, ఏదైనా మన మంచికే కాబట్టి. అది హాస్పిటల్ అయితే చాలా పెద్దదన్నమాట. ఇది మొత్తం పిల్లల హాస్పిటలే. అక్కడ ఉంది ఆ గ్రీన్ కలర్ ఉందా, ఆ గ్రీన్ కలర్లోనే గ్రీన్, ఆ గ్రీన్ కలరే కదా
గ్రీన్ కలర్ డోర్.
ఆ గ్రీన్ కలర్ డోర్లో అనమాట. అందులో ఉన్నారు మన వాళ్ళు. అందుకోసమే నేను చూపించలేకపోయాను అనమాట, ఎందుకంటే పర్మిషన్ లేదు మనకి. వన్ వన్ సింగిల్ పర్సన్ పోయి చూడాలన్నమాట. ఎందుకంటే బేబీస్ని మంచి అబ్జర్వేషన్లో పెడతారు. పుట్టగానే వాళ్ళకి చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయట కాబట్టి అది చాలా సంతోషము. నాకు ఎప్పుడెప్పుడు రివీల్ చేపియాలా, ఎప్పుడెప్పుడు మీకు చూపించాలా అని ఒక ఆతృత అయితే చాలా ఉంది. కాకపోతే మనకు వాళ్ళ సేఫ్టీ కాబట్టి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ప్రతిరోజు మిమ్మల్ని పలకరిస్తూనే ఉంటారు.
కాకపోతే ఇప్పుడు వాళ్ళ సేఫ్టీ కదా ముఖ్యం.
వాళ్ళకు లక్షల మంది ప్రతి ఒక్క బంధువులు ఉన్నారు.
ఎందుకు ఏడుస్తావు హ్యాపీ మూమెంట్లో? బాగా హ్యాపీగా సంతోషంగా వచ్చినాడు కదా చాలు, దానికి ఎందుకు ఏడుస్తావు?
చాలా హ్యాపీ ఉంది, అంతే ఎమోషనల్.
ఏడవద్దు,
పాపం అయితే నాతో ఒక్కతే ఉందన్నమాట. నేను చెప్తున్నా, బేబీ ఎట్లా ఉన్నారు తెలుసా, బేబీస్ ఎట్లున్నారు తెలుసా, ఎట్లున్నారు తెలుసా అని చెప్తా ఉన్నాను అనమాట. అక్కడ సంతోషపడతా ఉందన్నమాట. అంటే చెప్తారు కదా, అంటే ప్రతి ఒక్క మదర్కి ఇట్లనే అనమాట. ఎందుకంటే డెలివరీ కాగానే తీసుకొని వచ్చి ఇట్లా చెక్ చేస్తారు, మొత్తం అంతా చెక్ చేస్తారు అనమాట. అవసరాన్ని బట్టి త్రీ డేస్ ఫోర్ డేస్ అట్లా పెట్టుకొని ఇస్తారనమాట. అంతా అయితే పర్ఫెక్ట్, ఆల్ రైట్, అంతా బాగున్నారు. మీరు మాత్రం ఖచ్చితంగా బ్లెస్సింగ్ ఇవ్వండి. అది నేను ఇది స్పెషల్గా వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మనసులో చాలా బాధ,
బాధపడద్దు. బాధపడే టైమా కొద్దిగా బాధపడద్దు.
చాలా బాధ ఉంది నాకు. అందుకోసం నేను ఏం చెప్పలేకపోతున్నా. ఇదైతే నేను నా బాధ చెప్పుకోవడానికి వీడియో చేస్తున్నా. ఎందుకంటే కొంచెం మీతో చెప్పుకుంటే నాకు ప్రతి ఒక్కటి రిలీఫ్ ఉంది కాబట్టి ఇది కూడా రిలీఫ్ ఉంటుందని వీడియో చేస్తున్నా. చాలా సంతోషం ఉంది నాకు. ఇక అంతే.
కాకపోతే ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నాం అనమాట. ఎందుకంటే ఎవ్వరు లేరా
ఎంత స్ట్రెయిన్ అయిన వాళ్ళకన్నా హ్యాపీ.
మాకైతే అంటే పరిగెత్తడము అట్లా ఇబ్బంది అవ్వడం కాదు, అరే ఎవరన్నా ఒక్కరు మేము ఉన్నాము అంటే ఎంతో భలే ఉంటుంది కదా అనుకుంటున్నాము. కాకపోతే మేమైతే చాలామందికి హెల్ప్ చేసినాము. ప్రాబ్లం ఉందంటే మేము ఏ నైట్ నైట్ అయినా పోయినాము. ఏం వాళ్ళకి ఎందుకు గుర్తు రావట్లేదు అంతేనా? అది ఇప్పుడు కొంచెం గిల్టీనెస్ ఉంటుంది మనసులో. అంటే గిల్టీనెస్ అంటే వాళ్ళు మనము వాళ్ళకు సరైన టైంలో మనం అందుకోకపోతే బాగా ఒక చిన్న గిల్టీనెస్ ఉంటుంది. మనం అప్పుడు వెళ్ళి ఒక్కసారి మాట్లాడే రావాల్సిందే అని. మాకు ఇప్పుడు కొంచెం గిల్టీనెస్ ఉంది, ఎందుకంటే అప్పుడు వెళ్ళి తప్పు చేసినామా అన్నట్టు ఉందన్నమాట మాకు. ఎందుకంటే మనాన్ని బాగా రిసీవ్ చేసుకున్నాం అనమాట. అందుకోసమే నేను ఫస్ట్ నుంచి కూడా మన సబ్స్క్రైబర్స్ ఎక్కడ కనబడ్డా కూడా అక్క అన్న అనుకుంటూ బాగా రిసీవ్ చేసుకుని బాగా మాట్లాడుతాను. ఎందుకంటే బాగా మాట్లాడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏంటన్నా అప్డేట్ పెట్టలేదు అప్డేట్ పెట్టలేదు అంటే ఇట్లా లతమ్మకి డెలివరీ అయిందంటే ఎప్పుడు ఎక్కడ పాపనా బాబనా పాపనా బాబా అని అడుగుతున్నారు. అడగగానే టక్మని చెప్పేస్తాను వాళ్ళకి, ఎందుకంటే నేను వీడియో పెడతా మీరు చూడండి అని చెప్పట్లేదు, వీడియోలో మాత్రమే రివీల్ చేయట్లేదు. ఎందుకంటే వీడియో చూసే వాళ్ళందరికీ ఒకేసారి రివీల్ చేస్తాను అంతే కదా అదనమాట. మా ప్రతి ఒక్క సెలబ్రేషన్, మా ప్రతి ఒక్క బాధ, మా ప్రతి ఒక్క సంతోషం మీతోటే షేర్ చేసుకుంటున్నాం, షేర్ చేసుకుంటానే ఉంటాం లైఫ్ అంతా కూడా. ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, మనం చూసేది మన అని మాట్లాడేది ఎప్పుడు మన కాదు. మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు, మన దగ్గర సంతోషం ఉన్నప్పుడు ఉన్న వాళ్ళు ఎప్పుడు మన వాళ్ళు కాదు, అంతే. మనకు బాధ వచ్చినప్పుడు మేము ఉన్నామంటే అంటే ఇది బాధని కాదు, అసలు అంటే కొంచెం ధైర్యం ఉంటుంది. ఎందుకంటే కొంచెం మనకు సపోర్ట్ ఉంటుంది అన్నమాట. ఏం మేము ఉన్నాం కదా అన్న ఒక సపోర్ట్ ఉంటుంది కదా. మేము ఒకటే అనుకుంటున్నాం, బయట మనం పలకరించే వాళ్ళు ఉన్నారు, పైన దేవుడు ఉన్నాడు, మనమైతే ఏం తప్పు చేయలేదు అంతే అనమాట. ఎవరి పాపం వాళ్ళకే అంతే. అందుకోసమే స్పెషల్గా అయితే వీడియో చేసి పెడుతున్నా. అది కనిపించని మీరందరూ మాకు బంధువులే. అందుకే ఫస్ట్ నుంచి కూడా నేను చెప్తా ఉంటా హార్ట్ఫుల్గా, మాకెవరు లేరు మీరే ఉన్నారు, మాకెవరు లేరు మీకెవరు ఉన్నారు అని చెప్తున్నా. ఇప్పుడు కూడా చెప్తున్నా, మాకెవరు లేరు మీరే ఉన్నారు అంతే. చాలా హ్యాపీ. అందుకోసమే నేను రివీల్ చేయలేదు పాపనా బాబా, అది రివీల్ చేస్తాను మీకు. ఇంకొకటి ఏంటంటే మా సంతోషాన్ని మీతోటి సెలబ్రేట్ చేసుకుంటాం. లతమ్మ కూడా ఇంకా అక్కడే హాస్పిటల్లో ఉంది కాబట్టి ఇక్కడికి రాలేదు, రావడానికి కూడా లేదు, ఎందుకంటే సిజరీన్ అయింది కాబట్టి నడవలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడే లతమ్మకు పాలు తాగించి చిన్నన్నకి టీ తీసుకొని వచ్చినాను అనమాట. అక్కడ వెలుతురు వెలుతురుగా కనిపిస్తుంది కానీ మా ఇప్పుడైతే సిక్స్ ఏ అవుతుంది. నేను ఫైవ్కి లేచి అట్లా ఏదో బ్రష్ చేసుకున్నంత పనులు చేసినా అని చెప్పట్లేదు. లేచి లతమ్మకు పాలు తీసుకొచ్చి దాంట్లో కొంచెం బ్రూ వేసి, బ్రూ అయితే తాగుతుంది అనమాట, బ్రూ కాదు బూస్ట్, బూస్ట్ చేసి కలిపి వేడి వేడిగా తాగించి అక్కకి టీ పోసి మళ్ళీ చిన్న దగ్గరికి ఇట్లా టీ తీసుకొని వచ్చి నేను ఇక్కడ టీ పెట్టుకొని ఉన్నా. నాకు పోవట్లేదు అనమాట. నేను ఫుడ్ బాగా
ఏడవద్దు, ఏడవద్దు, చలి.
నాకు ఈ టైంలో పోవట్లేదు, ఎందుకంటే మేమున్నాము అని ఒక ముద్ద తెచ్చి పెడతారు చూసినావా, అది వాళ్ళ మనసులు ఎట్లా చేసినాయంటే పోనీ పోనీ అనుకుంటాను. మనిషి కదా, మనిషియే కరెక్టే. మేము ఉంటేనే జరుగుతుంది అనుకుంటే మాత్రం అది చాలా తప్పు, అంతేనా? పైవాడు ఉంటేనే జరుగుతుంది, అది చాలా తప్పు.
పైన దేవుడు చూస్తుంటాడు.
మేము ఉంటేనే జరుగుతుందని ఎవరు అనుకున్నా కూడా అది చాలా తప్పు. పైన దేవుడు ఉంటేనే జరుగుతుంది, అది కరెక్ట్. చాలా ఎమోషనల్, చాలా బాధ, చాలా సంతోషం అది. కాకపోతే ఇక్కడ వద్దు, ఏం పర్వాలేదు, మేము ఫోన్ చేసి అప్డేట్ చెప్తాము, మీరు అదే హాస్పిటల్ ఉండండి అంటున్నారు. నో, ఇక్కడ బేబీస్ దగ్గర ఒకరు ఉండాలి అని చిన్న ఇక్కడే దుప్పటేసుకుని అక్కడే పడుకున్నారు అనమాట. నేను లతమ్మ దగ్గర అక్కడ ఇక్కడ తిరుగుతాను అని నేను చెప్తాను అనమాట. హ్యాపీ. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఉంటుంది. ఎందుకంటే మీరే ఉన్నారు మాకు. మీరు ఎన్ని లక్షల మంది బంధువులు ఎవరికి లేరని నేను అనుకుంటున్నాను. చాలా హ్యాపీ, అంతేనా? అది మరి ఉంటా, బాయ్.
బాయ్.